యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు.
మూడవ అధ్యాయము పదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు. ఒక్క నోట నుండియే
ఒక్క నోటి నుండి
ఆశీర్వచనమును
ఆశీర్వచనం
శాపవచనమును
శాపవచనం బయలు వెళ్ళును.
బయలువెళ్ళును. నా సహోదరులారా,
నా సహోదరులారా,
ఇలాగుండకూడదు.
ఇలా ఉండకూడదు.
నీటి బుగ్గలో
నీటి బుగ్గలో ఒక్క జల నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా?
ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా,
నా సహోదరులారా, అంజూరపు చెట్టున
అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను
ఒలీవ పండ్లైనను
ద్రాక్ష తీగెను
ద్రాక్ష తీగను
అంజూరపు పండ్లైనను
అంజూరపు పండ్లైనను కాయునా?
కాయునా? అటువలనే ఉప్పు నీళ్లలో నుండి
అటువలనే ఉప్పు నీళ్ళలో నుండి
తీయని నీళ్లును ఊరవు.
తీయని నీళ్లను ఊరవు.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు?
వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన
వాడి జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను
తన క్రియలను కనుపరచవలెను.
కనపరచబడి
అయితే మీ హృదయములలో
అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును
సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకుని వారైతే
వివాదమును ఉంచుకున్నవాడైతే
అతిశయపడవద్దు.
అతిశయపడవద్దు.
సత్యమునకు విరోధముగా
సత్యమునకు విరోధంగా అబద్ధమాడవద్దు.
అబద్ధమాడవద్దు.
అబద్ధం
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక
జ్ఞానం పైనుండి దిగివచ్చినది కాక
భూ సంబంధమైనదియు
భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది
ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియు
దైనముల జ్ఞానం వంటిదియు నై అయినది.
నై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో
ఎలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ అక్కడ అల్లరియు
అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ప్రతి నీచ కార్యమును ఉండును.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే
అయితే పైనుండి వచ్చే జ్ఞానము
మొట్టమొదట పవిత్రమైనది,
మొట్టమొదట పవిత్రమైనది,
తరువాత సమాధానకరమైనది,
తర్వాత
సమాధానకరమైనది,
మృదువైనది,
మృదువైనది,
సులభముగా లోబడునది,
సులభంగా నెరవేరినది,
కనికరముతోనూ
కనికరముతో
మంచి ఫలములతోనూ
మంచి ఫలములతోను నిండుకున్నది, పక్షపాతమైనను
నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను
వేషధారణైనను లేనిదియు
లేనిదియు నయున్నది. నీతి ఫలము సమాధానము చేయువారికి
నీతి ఫలము సమాధానం చేయువారికి
సమాధానమందు విత్తబడును.
సమాధానమందు
విత్తబడను.